హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ముందుగా అందరికీ కూడా vinayakachavithi శుభాకాంక్షలు. I think ఇది vinayakachavithi నెక్స్ట్ డే ఈ వ్లాగ్ అప్లోడ్ అవుతుంది. బట్ ఈ 11 డేస్ కూడా మనం ఎక్కడ చూసినా, మన అపార్ట్మెంట్లో కానివ్వండి, పక్కన కానివ్వండి, ఎక్కడ చూసినా మన వినాయకుడికే, మనకి వినాయకుడే కనిపిస్తుంటాడు. కాబట్టి I think 11 days కూడా మనకి హ్యాపీ వినాయక చవితే కదా. సో అందుకని చెప్పేసి అలా విష్ చేశాను. ఈ వ్లాగ్ వచ్చేసి వినాయక చవితికి ముందు రోజు అండ్ పండగ రోజు, అంటే ఫ్రైడే అండ్ సాటర్డే వ్లాగ్ అండి. ఇక్కడైతే నేను ప్లెయిన్ వినాయకుడిని తీసుకొచ్చుకున్నానండి విగ్రహం ఇంట్లో పూజ చేసుకోవటానికి. I think కొంచెం పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇట్లా ప్లెయిన్ వినాయకుడిని తీసుకొచ్చుకొని అయితే మేము కలరింగ్స్ చేసుకుంటున్నాము. ప్లెయిన్కి అండ్ కలరింగ్ చేసుకునే దానికి పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు కాస్ట్ పరంగా. బట్ ఇట్లా ప్లెయిన్ అయితే కొంచెం పిల్లల్ని ఇలా అయితే బాగుంటుంది అనిపించింది. చూడండి, ఇక్కడ మా అబ్బాయి అయితే పెయింట్ చేస్తున్నాడు, బాగుంది కదా, మంచిగా పెయింట్ చేశాడు కదా. సో బాగా అనిపించింది. సో అందుకని చెప్పేసి కొంచెం ప్లెయిన్ తెచ్చుకొని ముందు రోజు అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఫైనల్గా అయితే వినాయకుడు ఇలా ఉన్నాడండి. నామాలు కూడా పెట్టాము, అంటే శివుడి దగ్గర పెట్టుకుంటారు కదా, అలా కూడా పెట్టాను. అలా పెట్టిన తర్వాత లుక్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది దానికన్నా ముందు తీసిన వీడియో. ఇట్లా మధ్య మధ్యలో అయితే స్టోన్స్ లాగా పెట్టేసుకొని, చైన్ దొరుకుతుంది కదా, బాల్ చైన్, స్టోన్ చైన్, ఆ చైన్ వచ్చేసి ఇట్లా కొంచెం డెకరేషన్ లాగా పెట్టుకున్నా. ఫైనల్గా అయితే మా వినాయకుడు ఇలా ఉన్నాడు. దాని తర్వాత అయితే ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో లంచ్ కోసం నార్మల్గానే టమాటా పప్పు అది చేస్తున్నాను and mushroom curry. Mushroom curry కూడా సింపుల్గా కూడా ఈజీగా కుక్కర్లో అయిపోయేలాగా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కొంచెం వేరే వర్క్స్ ఉన్నాయి చేసుకోవాల్సినవి ముందు రోజు. అండ్ మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి అపార్ట్మెంట్కి సో ఫ్లవర్స్ అవి తీసుకురావటం కోసం మార్కెట్కి వెళ్ళారు. సో తను వచ్చేలోపు కొంచెం లంచ్ అది ప్రిపేర్ చేసేసుకొని ఉంటే దాని తర్వాత నాకు కొంచెం వేరే వర్క్స్ ఉన్నాయి, అవి కూడా చేసుకోవచ్చు కదా అనేసి సింపుల్గా అయిపోయేలాగైతే టమాటా పప్పు పెట్టేసుకున్నాను. And mushroom curry. Mushroom curry కూడా ఇలా కుక్కర్లో చేస్తే ఈజీగా అయిపోతుందండి. దానికోసం ఫస్ట్ అయితే ఒక ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసుకొని మనం నార్మల్గా ఎలా అయితే తాలింపు వేసుకుంటామో అలా తాలింపు వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, ఇట్లా మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక అవి ఉప్పు, పసుపు, కారము అన్నీ కూడా కుక్కర్లోనే యాడ్ చేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, అరౌండ్ 3 to 4 విజిల్స్కి మంచిగా కూడా మష్రూమ్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి. అండ్ దాంట్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయిపోతుంది. దాని తర్వాత మనం కొంచెం లాస్ట్లో కొంచెం పాలు యాడ్ చేసేసుకొని ఇంకొంచెం సేపు లైట్గా కుక్ చేసేసుకొని ఉప్పు కారం చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఆ కర్రీ అయితే అయిపోతుంది. అండ్ మనము vinayakachavithi కంటే కుడుములు అవి చేస్తాం కదా, దానికోసం అయితే బియ్యం పిండి కావాలి కాబట్టి నేను ముందు రోజే బియ్యం అనేది నానబెట్టేసుకున్నా over night. So next day morning లేచిన వెంటనే దానిలో వాటర్ అదంతా తీసేసుకొని కొంచెం డ్రై చేసేసుకొని అయితే మిక్సీ చేసేసుకుంటున్నా. ఎక్కువ క్వాంటిటీ కాదు కదా, సో మళ్ళీ మిల్లుకి అలా పంపించడం ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో చేసుకుంటున్నా. ఎక్కువ క్వాంటిటీ అయితే మాత్రం డెఫినెట్గా మిల్కే పంపిస్తామనుకోండి. సో ఇక్కడైతే నేను మిక్సీ చేసేసుకొని ఇట్లా కొంచెం ఏమంటారు జల్లెడ పడతారు కదా, సో దానిలో ఏం లేకుండా పట్టేసుకొని అయితే రెడీగా చేసుకుంటున్నాను. మనం కుడుములు పొడి పిండితో అయినా చేసుకోవచ్చు, తడి పిండితో అయినా చేసుకోవచ్చు. బట్ తడి పిండితో చేసుకుంటే బాగుంటుంది. అండ్ దాంతోపాటు నేను పాల తాలికలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో పాల తాలికలు చాలా రేర్గా చేస్తాను అండి ఇలాంటి ఫెస్టివల్కి, అంటే వినాయక చవితికి అండ్ కార్తీక మాసంలో ఒకసారి అయితే చేసుకుంటాను అంతే. మా హస్బెండ్ ఫేవరెట్ అది. సో అదంతా ఫినిష్ చేసుకొని లంచ్ చేసేసుకొని ఇలా కింద అయితే మా హస్బెండ్ వాళ్ళు పూలు ఇవన్నీ తీసుకొచ్చారు. సో అందరం కలిసి అయితే మాలలు గుచ్చుకుంటున్నాము డెకరేషన్ కోసం. సో మార్కెట్లో కొంచెం ఈ టైంలో అయితే మాలలైనా కూడా ఎక్కువ కాస్టే ఉంటాయి కదా. సో గుడి మల్కాపూర్ అక్కడ మార్కెట్లో తీసుకొచ్చారు మొత్తం కూడా అపార్ట్మెంట్కి కావాల్సినవి అవన్నీ కూడా. సో ఇలా మేమే డెకరేషన్ చేసేసుకున్నామండి. యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో ఇట్లా ఒక మండపం అనేది ముందే ఉంటుంది. సో అందుకని చెప్పి సపరేట్గా మేము మండపం లాగా కట్టుకోక్కర్లేదు. సో ఆ మండపానికి మేము ఇట్లా మొత్తం చుట్టూ కూడా క్లాత్లు కట్టేసుకొని మొత్తం కూడా ఫ్లవర్స్ అన్నీ కూడా గుచ్చేసుకొని మేమే డెకరేట్ చేసుకుంటాము. సో ఎవ్రీ ఇయర్ కూడా మేమే చేసుకుంటాము అపార్ట్మెంట్లో అందరూ కలిసి. సో మా హస్బెండ్ అయితే ఇక్కడ కొంచెం హెల్ప్ చేస్తూ అవన్నీ కడుతున్నాడు. సో ఆ వర్క్స్ అంతా అయిపోయి ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చి డిన్నర్ చేసి అంతా పడుకునేసరికి అరౌండ్ 10 అట్లా అయింది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పండగ, అంటే పండగ రోజు. సో పండగ రోజు మార్నింగే లేచిన తర్వాత సో ఫ్రెష్ అయిపోయి నేనైతే ఇక్కడ కుడుములు ప్రిపేర్ చేసుకుంటున్నాను. I think recipe అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నది మాత్రం సింపుల్గా చూపిస్తున్నాను. సో కొంచెం పచ్చిశనగపప్పు అనేది ముందే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. కొంచెం నానిన తర్వాత ఇట్లా ఒక బాండీ తీసేసుకొని అవి ప్లస్ కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అవైతే కొంచెం కుక్ చేసేసుకోవాలి. అరౌండ్ 70 to 80% cook చేసుకున్న తర్వాత సో బెల్లం తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం సేమ్ క్వాంటిటీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం కరిగితే సరిపోతుంది, పాకంలాగా అయితే రావక్కర్లేదు. సో మొత్తం బెల్లం అయితే నేను కరగబెట్టుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి కుడుములు అంటే. చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేది, నాయనమ్మ పెద్ద పెద్దవి, ఇంకా అట్లా ఎట్లా అంటే ఆమె చేతి ముద్రలు అవి కూడా పడే అట్లా నొక్కు అలా చేసేవాళ్ళు అనమాట, వేళ్ళు పెట్టి ఆ వేలు గుర్తులు కూడా పడేవి. ఏదో ఆకుల్లో అట్లా పెట్టి చేసేవాళ్ళు, చాలా బాగుంటాయి. సో నాకు చాలా ఇష్టం కుడుములు. ఎప్పుడు చేసుకోము కదా, ఎవరింటికైనా గృహప్రవేశానికి వెళ్ళినా కూడా మంచిగా కుడుములు ఇస్తారు కదా, నేను అవి కూడా మంచిగా తింటాను. సో ఇంక ఇక్కడైతే నేను బెల్లం కరిగిన తర్వాత అయితే పిండి యాడ్ చేసుకున్నాను. సో ఎంత బెల్లం తీసుకున్నాను అంతే పిండి యాడ్ చేసేసుకొని మొత్తం అయితే కలుపుకోండి. సో మొత్తం కలుపుకుంటే కరెక్ట్గా ఈక్వల్గా అయితే సరిపోతుంది, సేమ్ క్వాంటిటీ తీసుకున్నాము అంటే. సో కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తే చాలా వేడిగా ఉంది, చాలా కాలుతుంది. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్నగా అయితే కలుపుకుంటున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇది మొత్తం అంతా కూడా కలిపేసుకొని మనమైతే ఇంకా నార్మల్గా స్టీమ్ చేసేసుకోవటమే. సో ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు, నేనైతే ఇలా చేసుకుంటానండి. సో కొంతమంది నార్మల్గా ఆ పిండిలోనే వాటరు, బెల్లం అవన్నీ యాడ్ చేసేసుకొని అట్లా కలిపేసుకుంటారు. బట్ ఇట్లా నేను స్టవ్ మీద చేసేసుకున్న తర్వాత ఇట్లా అవే కుడుముల్లాగా కొంచెం ఉండ్రాళ్ళలాగా అట్లా కొంచెం చిన్న చిన్నగా పెట్టేసుకొని అయితే నేను స్టీమ్ చేసేసుకుంటున్నాను. అండ్ దాంతోపాటు అయితే నేను ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఉంటుందిలే అని చెప్పేసి మినపగారెలు, ముడి పెసలు ఉంటాయి కదా, సో ముడి పెసలతో, సారీ మినపగారెలు కాదు, ముడి పెసలతో గారెలు చేసుకుంటున్నాను. అండ్ ఒక పక్కన పాలు కూడా పొంగాయి చూడండి. సో పాలు పాయసం చేసుకున్నా అండ్ పాల తాలికలు చేసుకున్నా అండ్ కొంచెం పులిహోర. సో పాయసం చేశాను అంటే కంపల్సరీ పులిహోర అయితే ఉంటుంది మా ఇంట్లో. సో ఇవన్నీ చేసేసుకొని అయితే రెడీ పెట్టుకుంటున్నాను. అండ్ దాని తర్వాత డెకరేషన్కి, సో నైట్ కిందే టైం అయిపోయిందండి. సో నైట్ అయితే ఏం డెకరేట్ చేసుకోలేదు. సో ఒక పక్కన ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటూ అయితే సింపుల్గా డెకరేషన్ చేసుకుంటున్నాను. ఎక్కువ టైం లేదు కదా, ఇంకా పిల్లలు పూజ చేసుకుంటారులే అని చెప్పేసి జస్ట్ మన దగ్గర ఇట్లా ఉంటుంది కదా, దీన్ని ఏం కూడా సరిగా నాకు ఐడియా లేదు. ఇట్లా నడుముకి తిప్పుతాం కదా, సో దానికి వచ్చేసి నేను దానికి ఆర్టిఫిషియల్ గార్లెండ్స్ ఉంటాయి నా దగ్గర, అవి ఇట్లా రౌండ్గా పెట్టేసుకొని మొత్తం డెకరేట్ చేసేసుకొని ఇట్లా చిన్న హ్యాంగింగ్స్ లాగా అయితే పెట్టేసుకున్నాను. సో దాని తర్వాత అన్నీ రెడీ చేసి ఇస్తే మ్యాక్సిమమ్ vinayakachavithi అన్నది మాత్రం పిల్లలు మా హస్బెండే చేస్తారండి. సో పిల్లలతోనే కంప్లీట్గా పూజ చేయిస్తాను. రిమైనింగ్ ఫెస్టివల్స్ నేను చేసినా vinayakachavithi మాత్రం వాళ్ళే చేస్తారు. సో మెయిన్గా ఇది పిల్లల పండగే కాబట్టి సో ఇక్కడ మా అంతా డెకరేట్ చేసి రెడీ చేసి ఇచ్చేస్తే మా అబ్బాయి అమ్మాయి కలిపేసి అయితే ఆ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. సో చూడండి విగ్రహం ఎలా ఉందో. పైన తర్వాత అయితే నామాలు పెట్టారు. నామాలు పెట్టిన తర్వాత చాలా బాగున్నాడు అనిపించింది వినాయకుడు. ఆఫీస్కి ముందు కూడా బాగున్నాడు అనుకోండి. సో ఇక్కడ మొత్తం కూడా వ్రతకల్పం ఉంటుంది కదా, బుక్ తీసుకొని అయితే కంప్లీట్గా బుక్ ప్రకారమే కూడా ప్రతిదీ అయితే చదివారండి, స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా. నేను మధ్య మధ్యలో వాళ్ళకి ఏమైనా కావాలి అంటే హెల్ప్ చేస్తూ ఇంకా పాల తాలికలు అనేది లాస్ట్లో పెట్టుకున్నాను. సో అందుకని చెప్పేసి నేను ఆ ప్రాసెస్ అంతా చూసుకుంటూ ఇంకా కొంచెం ఇంట్లో వేరే వర్క్స్ ఉంటే అవన్నీ కూడా ఫినిష్ చేసుకుంటూ వాళ్ళకి మధ్య మధ్యలో ఏం కావాలో హెల్ప్ చేస్తున్నాను. సో కంప్లీట్గా పూజ అంతా కూడా వాళ్ళే చేశారు, బాగా అనిపించింది. అండ్ సో ఫైనల్గా ఇక్కడ ఇదండి వ్రతం, సారీ కథ చదువుతున్నారు ఇక్కడ. సో కథ చదివేటప్పుడు నేను కూడా కూర్చున్నాను. మీరు ఎలా చేసుకున్నారు అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరం కలిసి చాలా 10 days 11 days అయితే కంప్లీట్ హైదరాబాద్ ఎక్కడ చూసినా కూడా గణేష్ సాంగ్స్, ఏ గల్లీ గల్లీకి వెళ్ళినా గణేష్ మండపాలు కనిపిస్తూ మంచిగా ఉంటాయి కదా. సో కొంచెం వర్షం లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఎంత ప్రిపేర్ చేసుకున్న వర్షం పడింది అనుకోండి అంతగా ఎంజాయ్ చేయలేము కదా. సో వర్షం లేకుండా ఉంటే అయితే మంచిగా బాగుంటుంది. అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ అందరికీ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా లైఫ్లో మీరు ఏదైతే అనుకున్నారో అదంతా కూడా జరగాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో పూజ అదంతా అయిపోయిన తర్వాత నేనైతే చిన్నగా షార్ట్స్ లాగా తీసుకుంటున్నాను, చిన్నగా వీడియో అప్లోడ్ చేసుకుందాము అని చెప్పేసి. దాని తర్వాత అయితే కొబ్బరికాయ చాలా పెద్దగా ఉంది. పాపం మా అబ్బాయి చాలాసేపు ట్రై చేశాడు కానీ వాడికైతే పగలలేదు. వాడి కొబ్బరికాయలు కొట్టడం అంటే చాలా ఇష్టము. ఇంట్లో ఏ పూజ అయినా ఫస్ట్ వాడే నేను రెడీగా ఉంటాడు కొబ్బరికాయ కొట్టడానికి. సో చూడండి మంచిగా ఎక్కడ వినాయకుడు కనిపించినా అయితే గుంజీలు తీస్తాడండి. ఈవెన్ ఇంట్లో అనే కాదు, బయట గుడికి వెళ్ళినా ఎక్కడైనా వినాయకుడు కనిపించాడు అంటే మాత్రం గుంజీలు తీస్తాడు. సో అది అయిపోయిన తర్వాత కింద అయితే ఇది ఇంకా అపార్ట్మెంట్లో పూజకి అదంతా ప్రిపేర్ చేయడానికైతే కిందకు వచ్చేసాము. సో చిన్న చిన్నగా ఇంకా పూజారి వచ్చే టైంకి అయితే మనం చేయాల్సినవి మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం అనుకోండి, రెడీగా ఉంటే పూజ చేసుకోవటం ఈజీగా అవుతుంది అని చెప్పేసి. సో ఇంకా పూజారి వచ్చారు. సో దానికి కావాల్సినవన్నీ కూడా ఇంకా మేము హెల్ప్ చేస్తున్నాము. సో అపార్ట్మెంట్లో 5 days ఉంచుకుంటామండి విగ్రహము. సో మార్నింగ్ ఈవినింగ్ 2 times కూడా పూజ జరుగుతుంది. సో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క టైంలో అయితే కూర్చుంటారు. సో మార్నింగ్ ఒకళ్ళు అట్లా, ఈవినింగ్ ఒకళ్ళు అయితే ఒకరు లేకపోతే ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ అయినా కూర్చొని పూజ చేసుకుందాము. సో ఇక్కడైతే కొంచెం వెంటిలేషన్ బాగుంది, ప్లస్ డ్రెస్ బ్రైట్గా కనిపిస్తుంది కదా అని చిన్న ఫోటోషూట్ లాగా అయితే చేసుకుంటున్నాను. ఇది మొన్న చూపించాను కదండి లాస్ట్ వ్లాగ్లో, మా అమ్మ శారీ సో స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, సో అదే స్టిచ్ చేశాను. చాలా బాగుంది తనకు ఆ కలరు. ఎలా ఉంది అన్నదైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో చాలా డేస్ తర్వాత మా అమ్మాయి జడ అయితే ఇంత చిన్నగా చూస్తున్నాను, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత మొత్తం అంటే ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the జడ అయితే కట్ చేయించుకుంది కదా, అందుకే చాలా షార్ట్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే పూజారి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ అయిందండి. సింపుల్గా చిన్న విగ్రహమే తెచ్చుకుంటాము, పెద్ద పెద్ద విగ్రహాలు కలర్స్ వేసి అట్లాంటివి అయితే తెచ్చుకోము ఎప్పుడు కూడా. చిన్నగా క్యూట్గా బాగున్నాడు కదా మా వినాయకుడు. అండ్ మా డెకరేషన్ అదంతా కూడా ఎలా ఉంది అన్నది అయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడైతే పూజ జరుగుతుంది. అంతే అండి. సో పూజ అదంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అవి తీసుకొని కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసాము. అండ్ మేము వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సో సండే రోజు మార్నింగ్ అయితే మేము పూజ కూర్చుంటాము. సో దానికి కావాల్సిన అన్నీ కూడా ఇంటికి వచ్చేసి అరేంజ్ చేసేసుకుంటున్నాను. సో అంతే అండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ప్లీజ్ దయచేసి నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.